నమస్తే, నేను మీ సతీష్. బెయిల్ రద్దు, జగన్ కు CBI షాక్. ఏదైతే విదేశీ పర్యటనలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. అదేమిటి అంటే షరతులతో కూడినటువంటి అనుమతితోటి జగన్మోహన్ రెడ్డి యూరోప్ పర్యటనకు వెళ్ళాడు. అయితే ఆ అనుమతిని రద్దు చేయాలి అని కోరుతూ ఈ రోజున CBI కోర్టులో ఒక పిటిషన్ ని దాఖలు చేసింది. మరి కారణాలు ఏమిటి, దాని నేపథ్యం ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే అసలు జగన్మోహన్ రెడ్డి అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, ఏ అంశంలో ఆయన కోర్టులో అనుమతి కోరారు అనేటువంటిది కూడా చూస్తే అందరికీ తెలిసిందే. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్ల రూపాయలు లూటీ చేశాడు, అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడు, క్విడ్ ప్రోకోలు, షెల్ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, డొల్ల కంపెనీలు ఇవన్నీ పెట్టి కొంతమందికి ఏదైతే గనక లబ్ధి చేకూర్చడం ద్వారా క్విడ్ ప్రోకో చేసి తను అక్రమాస్తులన్నీ కూడా కూడబెట్టుకున్నాడు అనేటువంటి దానిపైన ఒక కేసు 2011 ఆ టైంలో నమోదైంది. మరి ఆ కేసు పైన CBI, ED దాదాపు 20-30 కేసులు కూడా జగన్మోహన్ రెడ్డి పైన ఇప్పటికే నమోదై ఉన్నటువంటి పరిస్థితి. మరి దీన్ని దర్యాప్తు చేసినటువంటి CBI కావచ్చు, ED కావచ్చు, ఎస్ వాస్తవమే, జగన్మోహన్ రెడ్డి అక్రమాలకు పాల్పడ్డాడు, అవినీతి చేశాడు, అక్రమాస్తులు కూడగట్టాడు అని చెప్పి 40,000 కోట్ల రూపాయల్ని అటాచ్ చేసింది. దాదాపు కొన్ని లక్షల పేజీలు మనం సూట్ కేసుల్లో చూసాం, ట్రంక్ పెట్టెల్లో తీసుకెళ్లారు ఛార్జ్ షీట్లకు సంబంధించి. మరి అన్ని ఛార్జ్ షీట్లు వేసి ఆయన్ని అరెస్ట్ చేస్తే 16 నెలల పాటు జైల్లో ఉండి చిప్పకూడు తిన్నాడు. అయితే ఆ సమయంలో ఆయన బెయిల్ పొంది బయటకు వచ్చారు. అది కూడా కొన్ని రికార్డులు ఆయన పేరిట నమోదైన ఈ బెయిల్కి సంబంధించినటువంటి అంశంలో. ఎందుకంటే దాదాపు 13 ఏళ్లగా కూడా జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో బెయిల్ పైనే ఉంటా ఉన్నాడు. ఇకపోతే గడిచిన 6 ఏళ్లగా కనీసం ఒక్కటంటే ఒక్కసారి కూడా ఈ అక్రమాస్తుల కేసులో విచారణ ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి కోర్టు మెట్లు కూడా ఎక్కలేదు. అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదో ఒక కుంటి సాకులు చెప్తూ ఆయన కోర్టు మెట్లు కూడా ఎక్కకుండా తప్పించుకున్నాడు. ఇక అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు గడిచిన 16 నెలలుగా కూడా ఆయన కోర్టుకి ఒక్కటంటే ఒక్కసారి, ఒక్కటంటే ఒక్క రోజు కూడా హాజరైనటువంటి దాఖలాలు లేవు. అయితే ఆయన పొందినటువంటి ఈ బెయిలు, ఈ గడిచిన 13 ఏళ్లగా బెయిల్ పైన ఉంటున్నటువంటి దాంట్లో చూస్తే దాదాపు 3,000కి పైగా సార్లు ఆయన విచారణకు హాజరు కాకుండా పిటిషన్లు వేసుకుని వాయిదా నుంచి మినహాయింపు పొందుతూ వచ్చినటువంటిది అదొక రికార్డు. ఇకపోతే ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది సజావుగా ముందుకు సాగకుండా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ ఏ రకంగా అసలు ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది ముందుకు సాగనీయకుండా అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నాడో అది కూడా ఒక రికార్డు. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. ఆ వెసులుబాట్లన్నింటినీ కూడా తనకి అనుకూలంగా మలుచుకుని అసలు ఎలాగ విచారణని అడ్డుకోవచ్చు అనేటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి PhD చేశాడు. అందుకే ఈ రోజున అసలు అక్రమాస్తుల కేసు దాదాపు 13 ఏళ్లగా ఒక CBI, ED అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లాంటి దేశంలోనే అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థలు వాళ్ళు కూడా ఈ కేసు విచారణని, దర్యాప్తు అనేటువంటి దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతా ఉన్నారు. ఈ కేసు అనేటువంటిది ఇప్పటి వరకు ఇంకా ట్రయల్కి రాలేదు, కేవలం డిశ్చార్జ్ పిటిషన్ల పైన మాత్రమే విచారణ జరుగుతూ ఉంది. అంటే మరి జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి ఆ అపారమైనటువంటి క్రిమినల్ మైండ్ తోటి, ఆ మేధస్సుతోటి ఎలాగ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని లూప్ హోల్స్ని తనకి అనుకూలంగా మలుచుకుని విచారణ అనేటువంటిది అడ్డుకుంటా ఉన్నాడు అనేటువంటిది కూడా ఈ పరిణామాలను చూస్తే స్పష్టమైపోతుంది. అయితే ఈ కేసులో 16 నెలలు జైల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైన బయటకు వచ్చాడు. ఆ బెయిల్ ఇచ్చేటువంటి సందర్భంలో కూడా న్యాయస్థానం ఆయన కొన్ని కండిషన్స్ పెట్టింది. అంటే కొన్ని షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది. ఆ షరతులు కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి కేసుని ప్రభావితం చేసేలాగా వ్యవహరించకూడదు, సాక్షులను కానీ సాక్ష్యాలను కానీ తారుమారు చేసినా లేదు ప్రలోభాలు పెట్టాలని చూసినా లేదా వాళ్ళని బెదిరింపులకు పాల్పడాలనో భయపెట్టాలనో కూడా చూడకూడదు. అలాంటివి చేసినా కూడా తన బెయిల్ రద్దు అవుతుంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి దేశం విడిచి వెళ్ళడానికి లేదు. ఒకవేళ దేశం విడిచి వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఏమైనా కూడా వస్తే ఖచ్చితంగా కోర్టుకి సంబంధించి కోర్టు నుంచి అనుమతి పొందే ఆయన విదేశాలకి వెళ్ళాలి అనేటువంటి కొన్ని షరతులతో కూడినటువంటి బెయిల్ని కూడా మంజూరు చేసింది. అయితే అప్పటి నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు విదేశాలకు వెళ్ళాలన్నా కూడా న్యాయస్థానానికి వెళ్ళడం, అక్కడ ఒక పిటిషన్ వేసుకోవటం, దానిపైన విచారణ జరగటం, అప్పుడు కోర్టు నుంచి అనుమతి లభిస్తేనే ఆయన విదేశాలకు వెళ్ళేటువంటి పరిస్థితి. దాదాపు ఈ 13 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు విదేశాలకు వెళ్ళొచ్చినా కూడా, ముఖ్యమంత్రిగా ఉండి విదేశాలకు వెళ్ళినా కూడా కోర్టు నుంచి అనుమతి తీసుకునే వెళ్ళి రావాల్సినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. సహజంగా అయితే మీకో నాకో అనుకోండి, మనము ఏ ఊరు కావాలన్నా స్వేచ్ఛగా టికెట్ కొనుక్కోవడానికి డబ్బులు, ఒకవేళ ఊర్లు వెళ్ళాలంటే, లేదు విదేశాలకు వెళ్ళాలనుకోండి పాస్పోర్ట్ ఉండి అవతల దేశం నుంచి మనకి వీసా అంటే వాళ్ళ నుంచి మనకు పర్మిషన్ ఉంటే, అప్రూవల్ ఉంటే టికెట్ కొనుక్కుని వెళ్ళి వచ్చేటువంటి డబ్బులు మన దగ్గర ఉంటే పాస్పోర్ట్ తోటి చక్కగా టికెట్ కొనుక్కుని విదేశాలకు వెళ్తాం. మనకు అక్కడ చుట్టాలో లేదంటే ఎవరైనా బంధువులు ఉంటే వెళ్తాము, వాళ్ళని చూస్తాము, కొద్ది రోజులు 4 రోజుల పాటు సరదాగా అక్కడ తిరుగుతాం, వస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అలా కాదు కదా. ఆయన ఖచ్చితంగా కోర్టు అనుమతి లేందే విమానం ఎక్కి దేశం దాటేటువంటి పరిస్థితులు లేవు. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఘనకార్యాలు అలాంటివి కదా. మొత్తం రాష్ట్రాన్నే తండ్రికి ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లూటీ చేశాడు. ఏ రకంగా అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడు అనేటువంటిది కూడా తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే అధికారంలో ఉన్నప్పుడు అనేక మార్లు ఆయన కోర్టు నుంచి అనుమతి తీసుకుని విదేశాలకు వెళ్ళొచ్చారు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత ఆయన ఇప్పుడు మళ్ళీ విదేశాలకు వెళ్ళాలి అని చెప్పి గత నెలలో ఒక పిటిషన్ అయితే గనక తెలంగాణలో, అందులోనూ నాంపల్లిలో ఉన్నటువంటి CBI కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లో కూడా ఇదే విదేశాలకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వాలి అని చెప్పేసి అని విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి. దీనిపైన గతంలో విచారణ జరిగింది. ఆ విచారణ జరిగినటువంటి సమయంలో కూడా CBI కోర్టు CBI వారిని, CBI అధికారుల్ని అడిగింది, ఏమిటి మరి ఈయన విదేశాలకు వెళ్ళాలి అని చెప్పేసి అని అర్జీ పెట్టుకున్నారు, ఆయనకి అనుమతి ఇవ్వచ్చా లేదు, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని చెప్పి. ఆ సమయంలో CBI కూడా జగన్మోహన్ రెడ్డి పిటిషన్ పైన అభ్యంతరాలు వ్యక్తం చేసింది. కారణం ఏమిటి అంటే ఈ కేసు అనేటువంటిది ఇప్పుడే ట్రయల్ దశకి వస్తూ ఉంది, దీనిపైన డే టు డే విచారణ అనేటువంటిది జరగాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది. దాదాపుగా చూస్తే గడిచిన 6.5 ఏళ్లగా కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్కటంటే ఒక్కసారి కూడా విచారణకి హాజరు కాలేదు. ఆయన ప్రతిసారి కూడా ఏదో ఒకటి విచారణ నుంచి వాయిదా మినహాయింపులు కోరుతూ ఎగ్గొట్టేసి కోర్టులకు రాకుండా తప్పించుకుని తిరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ కేసులో A1గా ఉన్నటువంటి వ్యక్తి విచారణకి రాకుండా, విచారణకి సహకరించకుండా ఉంటే ఈ కేసు ఎప్పటికి కొలిక్కి వస్తుంది? ఇప్పటికే ఈ కేసు పైన అనేక సందర్భాల్లో SUpreme Court కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇది డే టు డే విచారణ జరిగేటువంటి పరిస్థితులకు వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఆయనకి విదేశాలకు వెళ్ళడానికి అనుమతిస్తే, ఒకవేళ ఆయన విదేశాలకు వెళ్ళి అట్నుంచి ఎటైనా వెళ్ళిపోయినా మళ్ళీ తిరిగి రాకపోయినా అసలు ఈ కేసు దర్యాప్తుకి ముందుకు సాగదు. కాబట్టి అలాంటి ప్రమాదాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆయనకు విదేశాలకు వెళ్ళేటువంటి అనుమతిని ఇవ్వద్దు అంటూ కూడా CBI వాళ్ళ తరఫున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి తరఫున న్యాయవాదులు ఉంటారు కదా, జగన్మోహన్ రెడ్డి మామూలుగా అలాంటి ఇలాంటి వాళ్ళని కూడా పెట్టుకోడు కదా. సంపాదించుకున్నటువంటి అక్రమాస్తులు ఉన్నాయి, వందల వేల లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు గడిస్తే జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్లలో ఒక మద్యం కుంభకోణం పైనే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడు అనేటువంటిది ఇప్పటి వరకు ఒక లెక్క కూడా లేదు. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఆయన కూడా మంచి మంచి లాయర్లు కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి మరి SUpreme Court నుంచి సీనియర్ కౌన్సిల్స్ని తెప్పించి తనకి విదేశాలకు వెళ్ళడానికి అనుమతి కోరడానికి కూడా లాయర్లను పెడతా ఉన్నాడు. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళు సరిపోయారు, కానీ ఇప్పుడు అలా కాదు కదా. ఇప్పుడు అధికారం లేదు కాబట్టి గట్టిగా వాదనలు వినిపించే వాళ్ళు కావాలి. అందుకని చెప్పి SUpreme Court లాయర్లను పిలిపించి మరీ వాదనలు వినిపించే విధంగా పిటిషన్లు వేయిస్తూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు కూడా తమ వాదనలు వినిపిస్తూ అలాంటి పరిస్థితులు ఏమీ ఉండవు, జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అందజేస్తాము, కాబట్టి ఆయన తన కుమార్తెను చూడడానికని చెప్పి వెళ్ళాలనుకుంటా ఉన్నారు కాబట్టి అనుమతించండి అని చెప్పేసి అని ఆయన కోరారు. ఈ సమయంలో మళ్ళీ ఏదైతే కనుక CBI court CBI వారిని మరి ఈ రకంగా అడుగుతా ఉన్నారు, సమంజసమే కదా, విదేశాలకు వెళ్ళాలి అనుకున్నప్పుడు అనుమతి ఇవ్వచ్చు కదా అని చెప్పేసానంటే, ఒకవేళ అనుమతి ఇవ్వాలి అని మీరు కోరినట్టయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పర్యటన వివరాలు పూర్తిగా, ఆయన ఎప్పుడు వెళ్తారు, ఏ రోజు వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు, అలాగే ఆయన పర్యటనలో ఏ ఏ దేశాలకు వెళ్తారు, ఒక్క యూరోప్లో లండన్ ఒక్క దగ్గరికే వెళ్తారా లేదు ఇతర ప్రాంతాలకు ఎక్కడికైనా వెళ్తారా, ఈ రకంగా ఆయన డైలీ షెడ్యూల్ ఏమిటి అనేటువంటిది కూడా పూర్తి వివరాలతో పాటుగా ఆయన ఫోన్ నెంబరు, ఆయన ఈమెయిల్ ఐడి కూడా ఇక్కడ సమర్పించాలి CBI వాళ్ళకి అలాగే కోర్టుకి. దీంతో పాటుగా ఏమిటి అంటే ఆయన వెళ్ళేటువంటి తేదీ, ఆయన వచ్చేటువంటి తేదీ, ఈ రెండింటినీ కూడా సమాచారం ఇవ్వాలి అని చెప్పేసి అని ఆ దిశగా ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి CBI కూడా కోరినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో CBI కోర్టు జగన్మోహన్ రెడ్డికి అనుమతి ఇచ్చేటప్పుడు అక్టోబర్ 1వ తారీఖు నుంచి 31వ తారీఖు లోపల 15 రోజుల పాటు ఎప్పుడైనా కూడా ఆయన విదేశాలకు వెళ్ళి రావచ్చు. విదేశాలకి వెళ్ళేటప్పుడు ఏ తేదీన వెళ్తా ఉన్నారు, ఏ తేదీన వస్తారు, అక్కడ ఆయన పర్యటన ఎక్కడెక్కడ ఉండబోతా ఉంది అనేటువంటి వివరాలన్నీ ఇవ్వడంతో పాటుగా CBI చెప్పినట్టుగా ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా ఇవ్వాలి అని చెప్పేసి అని అవన్నీ కూడా షరతులన్నీ కూడా విధించినటువంటి పరిస్థితి. అదే సమయంలో పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కోర్టుకి హాజరై తాను పూర్తిగా తన పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాల్ని, ఆ సమాచారం మొత్తానికి సంబంధించినటువంటి ఒక నివేదికని కోర్టుకి సమర్పించాలి. అదే సమయంలో CBI విచారణకు కూడా హాజరు కావాలి అని చెప్పి కొంచెం ఘాటుగానే CBI కోర్టు కూడా, ఎందుకంటే 13 ఏళ్లగా బెయిల్ పైన ఉంటూ 6.5 ఏళ్లగా విచారణకు హాజరు కావట్లేదంటే CBI కోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కోర్టుకి హాజరు కావాలి, అది కూడా నవంబర్ 14వ తారీఖు లోపల లేదా నవంబర్ 14వ తారీఖున అని చెప్పి డెడ్ లైన్ కూడా విధించినటువంటి పరిస్థితి. ఇక ఈ షరతులతోటి జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళాడు. అయితే CBI వాళ్ళు సహజంగానే వాళ్ళకి రెగ్యులర్ ప్రొసీజర్స్ ఉంటాయి కదా, వెళ్ళేటప్పుడు Jaganmohan Reddy phone number, email ID ఇచ్చి వెళ్ళాడు. ఈయన 11వ తారీఖున, మొన్న 11వ తారీఖు వెళ్ళాడు, ఇప్పటికి వారం రోజులు కావస్తా ఉంది. అయితే CBI వాళ్ళు రెగ్యులర్ ప్రొసీజర్స్లో భాగంగా ఈయన ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ వాస్తవమేనా, మెయిల్ ఐడి వాస్తవమేనా, పనిచేస్తున్నాయా అని చెప్పి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారుగా. క్రాస్ చెక్ చేస్తే phone number wrong, email ID కూడా ఫేక్, ఈ రెండు కూడా సరైనటువంటివి కాదు. ఆయన ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ జగన్మోహన్ రెడ్డిది కాదు, ఈమెయిల్ ఐడి కూడా జగన్మోహన్ రెడ్డి వాడేటువంటి ఈమెయిల్ ఐడి కాదు, ఈ రెండు కావు అని చెప్పి నిర్ధారణకు వచ్చినటువంటి CBI వెంటనే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు, అంటే ఆయన చేసినటువంటి ఈ ఫ్రాడ్ పైన మళ్ళీ CBI కోర్టుకు వెళ్ళింది. ఆయనకి ఇచ్చినటువంటి ఏదైతే అనుమతి ఉందో, విదేశాలకు వెళ్ళేటువంటి అనుమతి, ఆ అనుమతిని తక్షణమే రద్దు చేయాలి అని చెప్పి కూడా కోరినటువంటి పరిస్థితి. మరి దీనిపైన విచారణ చేపట్టినటువంటి న్యాయస్థానం మరి జగన్మోహన్ రెడ్డి తరఫున న్యాయవాది, మరి వాదనలు వినిపించినటువంటి వ్యక్తి ఉంటారు కదా, ఆయన పైన కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ, ఏమిటి పద్ధతి, మీరు అనుమతి కోరేటప్పుడు ఏమని కోరారు, మేము ఏమని చెప్పి షరతులు విధించి అనుమతినిచ్చాం, మరి ఈ విధంగా చేసేది తప్పుడు ఫోన్ నెంబర్లు, తప్పుడు ఈమెయిల్ ఐడీలు ఇస్తారా, అసలు ఎందుకు మీ బెయిల్ రద్దు చేయకూడదు, ఇలాగా ఏదైతే గనక నిబంధనలను ఉల్లంఘించినందుకు, బెయిల్ కండిషన్స్ని మీరు తుంగలో తొక్కినందుకు, వాటిని ఉల్లంఘించినందుకు గాను అసలు బెయిలే ఎందుకు రద్దు చేయకూడదు, దీనిపైన వెంటనే మీరు కౌంటర్ దాఖలు చేయండి. ఈ విచారణ అనేటువంటిది గురువారానికి వాయిదా వేస్తా ఉన్నాం. వచ్చే గురువారం ఈ పిటిషన్ విచారణకు వచ్చే సమయానికి మీరు కౌంటర్ తోటి సిద్ధంగా ఉండండి. అలాగే ఎందుకు తప్పుడు ఫోన్ నెంబరు, తప్పుడు ఈమెయిల్ ఐడి ఇచ్చారు అనేటువంటి దానిపైన కూడా సంజాయిషీ తోటి సిద్ధంగా ఉండండి అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి తరఫున ఉన్నటువంటి న్యాయవాదుల పైన కూడా CBI కోర్టు ఒకంత అసహనం వ్యక్తం చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఇలా అబద్ధాలు చెప్పడము, ఫేక్ చేయడం ఇవేం కొత్త కాదు కదా. ఇవే అబద్ధాలు, ఇవే తప్పుడు సమాచారాలు, లేదంటే గనక అబద్ధాలతోటి అసత్య ప్రచారాలతోటే కదా ఆయన అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 5 ఏళ్ల పాటు ప్రజల్ని ఇదే ఫేక్ చేస్తూ అలాగా తన కాలాన్ని అయితే గనక పరిపాలన సాగించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఫేక్ రెడ్డి అని తెలిసిన తర్వాత ప్రజలు 151 నుంచి 11 స్థానాలకు పతనం చేశారు. అయితే ఇప్పుడు విదేశాలకు వెళ్ళేటువంటి సమయంలో కూడా Jaganmohan Reddy phone number, email ఐడీలు కూడా ఫేక్ ఇచ్చి వెళ్ళాడు అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి తిరిగి వస్తాడా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఒకవేళ వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రద్దయ్యేటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బెయిల్ కండిషన్స్ని ఉల్లంఘించాడు. బెయిల్ కండిషన్సే కదా, అందులో భాగంగానే కదా కోర్టు విదేశాలకు వెళ్ళేటువంటి అనుమతి ఇచ్చినప్పుడు కూడా బెయిల్ కండిషన్స్ని ఎక్కడా ఉల్లంఘించకూడదు అనేటువంటి అంశాన్ని కూడా ఆ షరతుల్లో విధించింది. అలాగే ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇమ్మంటే వాటిని కూడా తప్పుడు ఇచ్చి వెళ్ళడం అంటే మరి న్యాయస్థానాలనే తప్పుదారి పట్టించే విధంగా వ్యవహరించడం కిందకి ఈ రోజున వస్తుంది. కాబట్టి ఈ అంశం అనేటువంటిది రేపు జగన్మోహన్ రెడ్డి విదేశాల నుంచి వచ్చిన తర్వాత లేదా రేపు గురువారం నాడు ఈ పిటిషన్ CBI వాళ్ళు వేసినటువంటి పిటిషన్ విచారణకు వచ్చినటువంటి క్రమంలో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు అయ్యేటువంటి అంశం పైన కూడా అక్కడ చర్చలకు వచ్చేటువంటి, అంటే CBI తమ వాదనలో వినిపించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ క్రమంలో మరి కోర్టు కూడా ఖచ్చితంగా ఆయన బెయిల్ రద్దు చేసే దిశగానే నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.